స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్రతో పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషిత రెడ్డి అన్నారు. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ముందుగా స్వర్ణముఖి నది నుంచే ప్రారంభించారు. స్వచ్ఛతా హి సేవలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక బేరివారి మండపం వద్ద నుంచి పట్టణంలో ప్లాస్టిక్ నిషేధం, ఇంటి వద్దే తడి, పొడి చెత్తను వేరు చేయడంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు చేతబట్టి ప్లాస్టిక్ నిషేధంపై నినాదాలు చేశారు. భావితరాల ఉనికిని దెబ్బతీసేలా ప్లాస్టిక్ ఉండరాదు అన్నారు. రానున్న రోజుల్లో ప్లాస్టిక్ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేయాలని పట్టణ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Bhanuprasad, Telugu Desam party పట్టణ అధ్యక్షుడు జె విజయ్ కుమార్, మాజీ కౌన్సిలర్ అనిత, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు, ఏ రోగాలు కూడా రావు. మన ఇంటి చుట్టూ మనమే చెత్త వేసుకుంటే దోమలు వస్తాయి, పురుగులు వస్తాయి, మనకు కూడా రోగాలు వస్తాయి. సో స్వచ్ఛ స్వర్ణాంధ్ర అని ఈ రోజు ఈ కార్యక్రమం ఆరంభించాం. దీంట్లో ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అంటే ఒక రోజులో ఒక గంటలో మన ఊర్లో ఏదైతే ప్రాధాన్యత ఉందో ఆ ఏరియా కలిసి క్లీన్ చేస్తే ఎట్లుంటది, ఎంత బాగా ఉంటది అని చెప్పి చేస్తాం. మన దగ్గర స్వర్ణముఖి మెయిన్ కాబట్టి ఈరోజు స్వర్ణముఖి నది తీరాన క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నాం. క్లీన్లీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత శుభ్రంగా మనం పరిసరం పెట్టుకుంటామో అట్టే మనం కూడా మన లోపల నుంచి కూడా అట్టే సంతోషంగా కూడా ఉంటుంది. ఒక చెత్త ప్రదేశంలో ఉండేటప్పుడు ఎట్లుంటుందో, ఒక క్లీన్ గా ఉండే ప్లేస్ లో ఎట్లుంటుందో అనేది మనకే తెలుస్తుంది. అది కూడా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా మీ ఇంటి ముందర చెత్త అంతా మన డ్రైనేజ్ లో పోసే బదులు చెత్త కలెక్ట్ చేసి ఒక డస్ట్బిన్ లో వేస్తే మన మున్సిపల్ సిబ్బంది వచ్చి చెత్త ఎత్తుకొని పోతారు. ఒక డ్రైన్స్ బ్లాక్ అవ్వవు, డ్రైన్స్ బ్లాక్ అయ్యాయని చెప్పి దోమలు వచ్చి చేరవు, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఇది ఒక రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి, మీ చెత్త ఏదైతే మీరు పోగు చేస్తారో ఒక డస్ట్బిన్ లో వేసి పెడితే మున్సిపల్ సిబ్బంది వచ్చి ఆయన తప్పకుండా ఎత్తుకెళ్ళిపోతారు. ఇంకొకటి, మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మెయిన్ కాలువలు ఒక రెండు, కన్నలి కాలువ, ఓటేరు కాలువ రెండు క్లీనింగ్ చేపించారు. చెంబేరు కాలువ కూడా స్టార్ట్ చేశారు, అది వర్క్ ఇన్ ప్రోగ్రెస్ ఉంది. సో మనం ఒక పక్కన చేసేటప్పుడు మనం కూడా ఒక సపోర్ట్, మీరు కూడా ఒక ప్రజలాగా మనం కూడా ఒక బాధ్యత తీసుకొని మనం కూడా ఒక సపోర్ట్ ఇస్తే ఇంకా బాగా చేయొచ్చు, ఇంకా మెరుగ్గా చేయొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాం. మనం ఎప్పుడైనా బయట అందరం పిల్లలు యుఎస్ లోనో సింగపూర్ లోనో దుబాయ్ లోనో ఉంటారు. అక్కడ పోయినప్పుడు మనం చెత్త తీసి రోడ్డు ఆలోచిస్తాం. కానీ అదే కానీ మన ఊర్లో ఊరికనే మనం చేస్తున్న చెత్త రోడ్డు పైన విసిరేస్తాం. ఎందుకు అలా? అక్కడ అయితే భయం, వాళ్ళు ఏమైనా ఫైన్ వేస్తారు, లేకపోతే కొన్ని కొన్ని దేశాల్లో జైలు శిక్ష రోడ్ పైన చెత్త వేస్తే. మనకు ఆ భయం. మనం కానీ చెత్త వేసేది ఆపితే రోడ్ పైన అదే సగం క్లియర్ అయిపోతుంది. చెత్త తీసుకొని ఇంటికి తీసుకోపోయి ఇంట్లో డస్ట్బిన్ వేద్దాం. రోడ్ పైన వేసుకున్న దానివల్ల మనకేం ఉపయోగం లేదు, ఇదే లేదు. సో నేను అందరు కోరుకునేది ఒకటి, భారత ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఒక మంచి కార్యక్రమంకి స్టార్ట్ చేశారు. మనందరం కూడా వాళ్ళతో సహకరించి మనం కూడా మన ఇల్లు వరకు, ఇల్లు మన ఏరియా వరకు మనం నీట్ గా పెట్టుకుంటే ఆటోమేటిక్ గా టౌన్ అంతా కూడా శుభ్రంగా అయిపోతుంది.